మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
దసరా మూవీ యూఎస్ లో భారీగా రిలీజ్ కాబోతోంది. ఏకంగా 600 స్క్రీన్స్ లో ఈ సినిమా ప్రదర్శించబడనుందట. ఈ నెల 30న ప్రపంచవ్యాప్తంగా 3000 థియేటర్స్ లో దసరా రిలీజ్ అవుతుందట. హీరోయిన్ కీర్తి సురేష్ దసరా రిలీజ్ తర్వాత గుడ్ న్యూస్ చెప్పనుందట. తన పెళ్లికి సిద్ధమైందని తెలుస్తోంది. ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో తన పెళ్లి కార్డు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ వచ్చిన గ్లోబల్ ఐడెంటిటీతో పండుగ చేసుకుంటున్న చరణ్ మొత్తానికి ఫ్యాన్స్ కోసం ఆరెంజ్ మూవీతో దండెత్తుతున్నాడు. తన పాత మూవీ రీ రిలీజ్ కి రెడీ అయింది. ఈ నెల 27న ఆరెంజ్ ని రీ రిలీజ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పొన్నియిన్ సెల్వం సీక్వెల్ రిలీజ్ కి రెడీ అయింది. వచ్చే నెల 28న విడుదల కాబోతోంది. అయితే ఈ సీక్వెల్ తాలూకు ఫస్ట్ సాంగ్ ని సండే రిలీజ్ చేయబోతుంది film team. Triple R movie ఇంకా జపాన్ లో దూసుకువెళ్తూనే ఉంది. ఆస్కార్ అవార్డు వచ్చాక జపాన్ లో మరింతగా ఈ సినిమాకు కలెక్షన్స్ పెరిగాయి. దీంతో జపాన్ తాజా వసూళ్లతో కలిపి ఇప్పటివరకు 1236 కోట్లు రాబట్టి KGF 2 రికార్డుని బ్రేక్ చేసింది triple R movie. Megastar Chiranjeevi సినిమాలో నటించబోతున్నాడు హీరో సుశాంత్. అలవైకుంఠపురంలో బన్నీతో స్క్రీన్ షేర్ చేసుకున్న అక్కినేని హీరో ఇప్పుడు చిరుతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. కీర్తి సురేష్ బాయ్ ఫ్రెండ్ పాత్రలో సుశాంత్ కనిపిస్తాడని తెలుస్తోంది. Indian cricketer Virat Kohli biopic తెరకెక్కితే విరాట్ పాత్ర వేయాలనుందన్నాడు చరణ్. దీంతో ట్రిపుల్ ఆర్ నాటు నాటు హుక్ స్టెప్ కి డాన్స్ వేసి విరాట్ తన రెస్పాన్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ రెండు క్లిప్ల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది.